Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students, I am Harish Reddy, master teacher and subject expert. Welcome to Harish Reddy I I T NEET EAPCET classes. Today news వచ్చేసి breaking news to the Andhra Pradesh విద్యార్థులకి, ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకి, ఇంటర్ ఇంటర్ విద్యార్థులకి ఏంటి ఆ న్యూస్ అంటే, ఐపీఈ ఎగ్జామ్స్ ప్యాటర్న్ మారుస్తున్నారు, సిలబస్ మార్చారు ఇంటర్ ఫస్ట్ ఇయర్, తర్వాత వెయిటేజ్ కూడా మార్చారు. Big breaking news, main important ఏంటి అంటే ఫిబ్రవరిలోనే ఎగ్జామ్స్ కండక్ట్ చేయబోతున్నారు. అంటే ఆల్మోస్ట్ వన్ మంత్ ముందు జరుపుతున్నారు ఎగ్జామ్స్ని. ఓకే, ఎందుకు సార్ ఇది ఈ డ్రాస్టిక్ చేంజ్ ఎందుకు అని అంటే, మనకు ముందే కంప్లీట్ అయిపోతాయి. లైక్ సిబిఎస్ఈ లాగా ఫిబ్రవరి, సిబిఎస్ఈ వాళ్ళకి ఫిబ్రవరిలో కంప్లీట్ అవుతాయి. ఓకే, అలా ఫిబ్రవరిలోనే కంప్లీట్ అయితే మనకేమవుతుంది అంటే సెకండ్ ఇయర్ తర్వాత ఐఐటి నీట్ ఎప్సెట్ రాయడానికి టైం దొరుకుతుంది. ఓకే, మెయిన్ ఇంపార్టెంట్, చాలా చాలా ఎగ్జామ్ మొత్తం మారిపోతుంది. లైక్ సిబిఎస్ఈ అనుకోండి, సి స్టేట్ది సిబిఎస్ఈ లాగా కన్వర్ట్ చేస్తున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వబోతున్నాను. దీనివల్ల బెనిఫిటా, డ్రాబ్యాకా, ఎలా ఉండబోతుంది, టఫా, ఈజీయా, ఇది ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను my dear students and parents. ఎవరైనా చూస్తే ఖచ్చితంగా మీ పిల్లలకి చూపించండి. A P inter I P E syllabus change, pattern change, weightage change, exam dates కూడా చేంజ్ చేస్తున్నారు. Inter exams February one month before, daily one subject. ఇంతకుముందుకు ఎలా ఉండేది అంటే, ఇంతకుముందుకు మార్చిలో ఎగ్జామ్స్ ఉండేది. ఒకరు ఎంపీసీ బైపీసీ వాళ్ళకు ఒకే రోజు ఎగ్జామ్ ఉండేది. ఒక ఎంపీసీ స్టూడెంట్ ఒక మ్యాథ్స్ రాస్తుంటే బైపీసీ స్టూడెంట్ వేరే సబ్జెక్ట్ రాసేది. ఈరోజు ఈసారి అలా కాదు. ఆ రోజు మ్యాథ్స్ ఉందంటే మొత్తం మ్యాథ్స్ స్టూడెంట్స్కే. ఎంబైపీసీ తీసుకున్న బైపీసీలో ఎంబైపీసీ ఉంటుంది కదా, బయో, సో మ్యాథ్స్ ఒక్కటే ఉంటుంది ఆ రోజు, లేదా ఫిజిక్స్ ఒక్కటే ఉంటుంది ఆ రోజు, కెమిస్ట్రీ ఒక్కటే ఉంటుంది ఆ రోజు. ఓకే, అలా డైలీ వన్ సబ్జెక్ట్ అంతే. సో ఎక్కువ రోజులు ఉండొచ్చు ఎగ్జామ్స్కి, ఎక్కువ రోజులు ఉంటుంది. సో హాలిడేస్ కూడా రావచ్చు మనకు. నెక్స్ట్ ఫస్ట్ సైన్స్ గ్రూప్ వారికి ఎగ్జామ్స్. ఇంతకుముందుకు ఎలా ఉండేది సార్ లాస్ట్ ఇయర్ అంటే లాంగ్వేజెస్ ఉండేది ఫస్ట్, లాంగ్వేజెస్ తర్వాత సైన్స్ కదా. ఇప్పుడు ఏంటంటే first science, next languages, next languages, okay, English, Sanskrit అవి. లాస్ట్కి ఆర్ట్స్ గ్రూప్ వాళ్ళకి ఎగ్జామ్స్, లాస్ట్కి ఆర్ట్స్ గ్రూప్ వాళ్ళకి exams. Okay, so science, language, arts. Next సిబిఎస్ఈతో పాటు ఏపీ స్టేట్ బోర్డ్ ఎగ్జామ్, ఇది టార్గెట్ మెయిన్గా. And one more thing, syllabus కూడా ప్యూర్ ఎన్సీఆర్టీగా, ఎన్సీఈఆర్టీ. ఇది గుడ్ న్యూస్ అండి. ఎందుకు అంటే జేఈ మెయిన్స్కి ఓన్లీ ఎన్సీఈఆర్టీ, నీట్కి only N C E R T, EAPCET only N C E R T, advanced మాత్రం కొన్ని డిలీటెడ్ టాపిక్స్ కూడా ఉంటాయి, నేను అవి ఎక్స్ప్లెయిన్ అవి ఇస్తాను ఇక్కడ. ఓకే, ఇవి మెయిన్ ఇంపార్టెంట్ న్యూస్. నెక్స్ట్ ప్రాక్టికల్స్ సార్, మరి ప్రాక్టికల్స్ ఎప్పుడు ఉంటాయి సార్ సెకండ్ ఇయర్ వాళ్ళకి? సెకండ్ ఇప్పుడు ఫిబ్రవరి లోపల first year second year exams complete చేస్తున్నారు. సో ప్రాక్టికల్స్ ఎప్పుడు ఉంటాయి అంటే టూ సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే జనవరిలోనే కంప్లీట్ చేయడం, లేదంటే ఆఫ్టర్ ఐపీ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం. ఇంకా డిసైడ్ కాలేదు, ఇది ఫైనల్ డిసిషన్ రాలేదు. మనకు వచ్చిన వెంటనే నేను మీకు అప్లోడ్ చేస్తాను. ప్రాక్టికల్ సెకండ్ ఇయర్ వాళ్ళకి ఇది. నెక్స్ట్ ఇంటర్ ఫస్ట్ ఇయర్కి ఫుల్ ఎన్సీఈఆర్టీ మొత్తం చేంజెస్. ఓకే, ఎలా ఉన్నాయంటే ఇప్పుడు ఇంత చేంజ్ ఎందుకంటే ఒక బెనిఫిట్ కూడా ఉంది ఇక్కడ. కొద్దిమంది స్టూడెంట్స్ మ్యాథ్స్ చదువుతారు, బైపీసీ కూడా చేస్తారు. ఎం బైపీసీ అంటారు వాళ్ళు. ఇంజనీరింగ్ అండ్ నీట్ రెండింటికి ఎలిజిబుల్. ఎం బైపీసీ అంటే బయో ప్లస్ మ్యాథ్స్. కొద్దిమంది ఆర్ట్స్ స్టూడెంట్స్కి సైన్స్ మీద కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఓకే, సైన్స్ మీద ఇంట్రెస్ట్, మ్యాథ్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, తర్వాత ఆర్ట్స్ వాళ్ళ గ్రూప్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. సో అటువంటి వాళ్ళకి ఆర్ట్స్ సైన్స్ ఈ ఫెసిలిటీ కూడా ఉంది. My dear students ఒకసారి చూసుకోండి ఎవరైనా కొత్తగా తెలుసుకోవాలనుకుంటే ఇది. Next so engineering and M B B S బోత్కి eligible, okay ఉంటుంది. రెండోది first year exam question paper pattern కూడా చేంజ్ చేశాడు. ఇంతకుముందుకు ఫిజిక్స్ కెమిస్ట్రీకి ఎన్ని మార్క్స్ ఉండేది అంటే సిక్స్టీ మార్క్స్ ఉండేది. సిక్స్టీ మార్క్స్ త్రీ సెక్షన్స్ ఉండేది, సెక్షన్ ఏ బీసీ అని. Okay, eight marks, four marks, two marks అని. ఈసారి ఎయిటీ ఫైవ్ మార్క్స్కి వేశారు. ఎయిటీ ఫైవ్ మార్క్స్కి వేశారు. వన్ మార్క్ క్వశ్చన్ ఉంది, టూ మార్క్స్ క్వశ్చన్ ఉంది, ఫోర్ మార్క్స్, ఎయిట్ మార్క్స్. ఈజీగా టఫ్ అంటే టఫే ఐపీకి. ఓకే, బట్ బెనిఫిట్ ఎక్కడో మీకు చెప్తాను చూడండి. ఫిజిక్స్ కెమిస్ట్రీ బయోకి eighty five marks. Last year ఎలా ఉండేది? సిక్స్టీ మార్క్సే ఉండేది. అయితే ఇక్కడ one mark question also there. ఇక్కడ వన్ మార్క్ క్వశ్చన్ కూడా వచ్చేసింది ఇక్కడ. ఓకే, ఇన్ బయోలా బాటనీకి forty three, zoology forty two ఇచ్చారు. బాటనీకి forty three, zoology forty two. Okay, next ఈ ఎయిటీ ఫైవ్ మార్క్స్ చెప్తా చూడండి. ఒకటి నేను ఇక్కడ బెనిఫిట్ ఆ డ్రాబ్యాక్ అంటే యాక్చువల్గా టఫ్, ఇది చాయిస్ ఉండదు ఇక్కడ. బట్ బెనిఫిట్ ఎక్కడ అంటే మీరు ఖచ్చితంగా లెసన్ మొత్తం చదవాల్సిందే, ప్రతి క్లాస్ వినాల్సిందే, అండ్ చిన్న చిన్న పాయింట్స్ని కూడా ఫోకస్ చేయాల్సిందే. అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది ఈజీ అవుతుంది. ఓకే, సో అలా అనమాట. ఇంతమందికి మనం సెలెక్టెడ్ క్వశ్చన్ చదివేది, ఇప్పుడు అలా కాదు. వన్ మార్క్ క్వశ్చన్ అండి, చాప్టర్లో ఎక్కడో ఒక లైన్ తీసుకుని క్వశ్చన్ ఫ్రేమ్ చేసి అడగొచ్చు. అందుకని ఇది ఒక బెనిఫిట్. I IP పరంగా కొంచెం tough, entrance exam point of view benefit అనమాట. మీరు బాగా కష్టపడి చదువుతారు. ఎయిటీ ఫైవ్ మార్క్స్ ఎలా ఇచ్చారో చూద్దాం. Section A, section B, section C, section D. ఇక్కడ ఎలా ఉన్నాయంటే వన్ మార్క్ క్వశ్చన్ ఉంది, టూ మార్క్ క్వశ్చన్ ఉంది, four mark question, eight marks questions, three sec four sections అయినాయి. ఇంతకుముందుకేమో టూ ఫోర్ ఎయిటే ఉండే. ఇప్పుడు ఎలా ఉన్నాయంటే సెక్షన్ ఏలా టోటల్ క్వశ్చన్స్ నైన్ ఇస్తారు. నో చాయిస్, నో చాయిస్, అన్నీ అటెంప్ట్ చేయాలి. Each question one mark, nine into one nine. Okay, each question one mark, nine nine questions into one nine marks, అది టోటల్. సెక్షన్ బి ఫోర్టీన్ క్వశ్చన్స్ ఇస్తారు. ఓకే, Fourteen questions ఇస్తారు, నో చాయిస్, ఇక్కడ no choice. Okay, so each question two marks, fourteen two twenty eight, twenty eight marks. Section C twelve questions ఇస్తారు, బట్ మనం ఏం రాయాలి, ఫోర్ ఎయిట్ ఎయిట్ మాత్రం అటెంప్ట్ చేయాలి. అంటే ఇక్కడ ఫోర్ క్వశ్చన్స్ చాయిస్ వస్తుంది, ఇక్కడ ఫోర్ క్వశ్చన్ చాయిస్ వస్తుంది. సో ఎన్ని questions, each question four mark కదా, ఎన్ని questions, eight, four marks, eight four thirty two marks. Next section D long answer questions అంటారు వీటిని. త్రీ క్వశ్చన్స్ ఇస్తారు, but you have to attempt two only. అంటే ఇక్కడ one question choice, eight marks కదా, two into eight is equal to what, sixteen, sixteen marks, sixteen marks total ఎంత, ఎయిటీ ఫైవ్ మార్క్స్. ఓకే, ఇది ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఇలా ఉంది. ఓకే, ఇది చాలా చాలా important, one mark two mark. మీరు ఏమాత్రం ఐడియా రాకపోయినా అది కవర్ చేయకపోయినా ఎగ్జామ్లో అటెంప్ట్ చేయరు, మార్క్స్ పోతాయి. ఐపీ మార్క్స్ అంత ఇంపార్టెంటా సార్, నాకు ఎయిట్ హండ్రెడ్ వస్తే సరిపోదా, నైన్ హండ్రెడ్ వస్తే సరిపోదా అంటే ఎప్సెట్కి, ఆంధ్రప్రదేశ్ ఎప్సెట్కి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ వెయిటేజ్ ఉంది. మీరు ఖచ్చితంగా ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవాల్సిందే ఎప్సెట్కి. ఓకే, సో వెయిటేజ్ ఉంది కాబట్టి దీన్ని కూడా పోరాడాల్సిందే, ఖచ్చితంగా కష్టపడాల్సిందే. First year no doubt at all. కష్టపడితే మీకు ఐపీ గుడ్ స్కోర్ వస్తుంది, ఎంట్రన్స్ కూడా చాలా మంచి స్కోర్స్ వస్తుంది. Okay, in A P inter I P importance ఎందుకు important, twenty five percentage weightage is there in EAPCET. Next, this is tough to get full score. Okay, tough but benefit for entrance exams, I I T J E E, okay, NEET, EAPCET, వీటన్నిటికీ బెనిఫిట్ ఇది. ఓకే, ఎందుకంటే మనకు ఐఐటి నీట్ ఎప్సెట్లో ఎక్కడి నుంచి క్వశ్చన్ అడుగుతాడో తెలియదు, ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కదా. ఓకే, ఇది ఒక benefit. Next, I will give all subjects information for I P E. మనకు క్లియర్గా మొత్తం ఇంటర్మీడియట్ బోర్డ్ వాళ్ళది పెట్టిన దాన్ని క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, maths A B, physics, chemistry, okay, టోటల్గా ఎంపీసీ బైపీసీ స్టూడెంట్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ క్లియర్గా అప్లోడ్ చేస్తాను ఈ ఛానల్ లోపల. ఓకేనా my dear students, ఈ ఛానల్ని ఫాలో అవుతుండండి. Next maths, physics, chemistry, bio information, important important questions also I will upload. Gun shot questions ఉంటాయి, అంటే I mean I P point of వ్యూలా eight marks four marks సెలెక్టెడ్గా prepare అయితే సరిపోతుంది. టూ మార్క్స్ వన్ మార్క్కి చాప్టర్ మొత్తం ఏ ఏ ఎక్కడెక్కడ కవర్ చేయాలి అనేది నా వైపు నుండి ఇస్తాను. అండ్ మీ కాలేజ్ వైపు నుండి కూడా మీకు మెటీరియల్స్ ఉంటాయి. సో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని ఎలా ప్రిపేర్ కావాలి, ఈజీ వేలా ఎలా నేర్చుకొని ఎలా అటెంప్ట్ చేయాలి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, I P all questions explanation. Okay, very very ఇంపార్టెంట్వి. మీకు చాలా స్టూడెంట్స్ డిఫికల్ట్గా ఫీల్ అయ్యే క్వశ్చన్స్ని అప్ అప్లోడ్ చేయడం జరుగుతుంది ఈ ఛానల్ లోపల. సో ఛానల్ని ఫాలో అవుతుండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, స్టూడెంట్ మీ ఫ్రెండ్స్కి సజెస్ట్ చేయండి. ఇంకొక మెయిన్ బెనిఫిట్ ఏంటి ఈ ఛానల్ నుండి అంటే, ఇది మెయిన్ ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఇదండి. బ్రేకింగ్ న్యూస్ ఏంటి అంటే ఐపీ ఎగ్జామ్స్ ఫిబ్రవరిలోనే కండక్ట్ చేయబోతున్నారు. ఆల్మోస్ట్ ఇక సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అంటే ఆల్మోస్ట్ ఫోర్ మంత్సే ఉంది. Okay, September, October, November, December, January, January five. Okay, syllabus completion first year వాళ్ళది, ఒక ప్రైవేట్ కాలేజెస్ అయితే వన్ టూ మంత్స్. సో ప్రిపరేషన్కి తక్కువ టైం ఉంటుంది. అట్ the same time మీరు ఐ ఐఐటికి, నీట్కి, ఎప్సెట్కి ప్రిపేర్ అవుతూ ఉండాలి. సో నా నేను మీకు ఎలా ప్రిపేర్ కావాలి అనేది నేను మీకు క్లియర్గా గైడెన్స్ కూడా ఇచ్చే ఒక వీడియో నేను మీకు అప్లోడ్ చేస్తాను. ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే మన ఛానల్ ఇప్పుడు నేను స్టార్ట్ చేసింది ఏంటి అంటే maths, physics, chemistry and bio tricks, short cuts అని అప్లోడ్ చేస్తున్నాను. ఇవి ట్రిక్స్, షార్ట్ కట్స్ అంటే కాన్సెప్టే, కానీ ఇంట్రెస్ట్ వచ్చేలా డైలీ లైఫ్ ఒక ఎగ్జాంపుల్ తీసుకొని అది ఎగ్జామ్కి, ఫైనల్ ఎగ్జామ్కి important. Okay, just twelve to fifteen minutes లోపల ఒక ట్రిక్ కంప్లీట్ చేస్తున్నారు, అది ఎన్సీఈఆర్టీ నుండి తీసుకొని మళ్ళీ. Okay, tricks and short cuts, real life examples, stories ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను my dear students. And next అది ఇది దేనికి అంటే I I T J E, NEET, EAPCET main target ఇది అనమాట. ఓకే, ఇంకా ఎప్సెట్, జేఈ ప్రిపేర్ అయ్యే వాళ్ళు రెండు సేమే అనుకొని ప్రిపేర్ అవుతుండాలి. గట్టిగా కష్టపడి, స్ట్రాంగ్ కష్టపడితే ఇక్కడ ఇది వస్తుంది, ఇది వస్తుంది. ఓకే, నెక్స్ట్ నీట్, నీట్కి సంబంధించిన ఎన్సీఈఆర్టీ బేస్డ్ ట్రిక్స్, ఐఐటికి సంబంధించిన ఎన్సీఈఆర్టీ బేస్డ్ ట్రిక్స్ టోటల్గా. జేఈ మెయిన్స్లో మీరు ఎన్సీఈఆర్టీ మొత్తం పర్ఫెక్ట్ అయిందంటే J E E mains ninety nine percent easy. Okay, N C E R T NEET కూడా one sixty five plus minimum marks is maximum full marks. Okay, N C E R T line to line explain చేస్తాను. Physics N C E R T line to line page మొత్తం ఏ లైన్ ఏ ఫార్ములా ఇంపార్టెంట్, ఆ వాటిని పీవైక్యూ క్వశ్చన్స్కి లింక్ చేస్తాను. ఇగో ఈ ఈ ఏరియా నుండి క్వశ్చన్స్ అడిగారు అని చెప్పేసి. నెక్స్ట్ ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్, మెయిన్గా ఎన్సీఈఆర్టీ ప్రతి పాయింట్ అర్థం చేసుకొని ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ మీరు చదివారు అంటే ninety nine percentage you are going to get very good score, no doubt at all. మీరు ఐఐటి ప్రిపేర్ అంటే ఐఐటి కాలేజెస్లో ఉంటారు, ఎన్ఐటి, ట్రిపుల్ IT, జిఎఫ్టీస్లలో, and NEET prepare అయితే మెడికల్ గుడ్ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో ఉంటారు, ఎప్సెట్ అయితే టాప్ టెన్ ఇంజనీరింగ్ కాలేజీలలో ఉంటారు. ఇవి ప్రిపేర్ అయితే పీవైక్యూ క్వశ్చన్స్ అంత ఇంపార్టెంట్. సో నేను ట్రిక్స్ని వీటిని దృష్టిలో పెట్టుకునే ప్రే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear students. ఖచ్చితంగా మంచి మంచి అప్లోడ్స్ ఇంట్రెస్ట్గా. నా మెయిన్ టార్గెట్ ఏంటి అంటే కార్పొరేట్ వాళ్ళు, కాలేజెస్ వాళ్ళు మీ ముందర వందల వందల క్వశ్చన్స్ ఇచ్చి నేర్చుకోండి, ఎవరైతే నేర్చుకుంటారో వాళ్ళకి గుడ్ స్కోర్ వస్తుందని చెప్తారు కదా, అలా కాకుండా ఈజీ వేలో నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.